అష్టావక్రుడు. ఈ వృత్తాంతము మనకు మహాభారతంలో వస్తుంది. జూదంలో ఓడిపోయిన తర్వాత పాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు దివ్య అస్త్రాల కోసం అర్జునుడు తపస్సు చేసుకోవడానికి వెళ్ళినప్పుడు వీళ్ళు అన్ని పుణ్యక్షేత్రాలు తిరగడానికి బయలుదేరుతారు పాండవులందరూ. ఎవరితో కలిసి? లోమశ మునితో కలిసి. అలా వస్తూ వస్తూ ఒకసారి శ్వేతకేతు అనే ఆయన నివసించినటువంటి ప్లేస్కి వస్తారు. ఆ ప్లేస్లో ఈ అష్టావక్రుడు అనేటువంటి ఈ వృత్తాంతం అనేది అక్కడ ప్రస్తావన వస్తుంది. లోమశముని చెప్తారు పాండవులకు, ఉద్దాలకుడు అనేటువంటి ఒక ఋషికి కహోడుడు అనేటువంటి ఒక శిష్యుడు ఉంటాడు. ఇతను చాలా అంకిత భావంతో, ఎంతో వినయంతో, గురువు పట్ల శ్రద్ధతో బాగా సేవ చేసుకుని ఆయన చెప్పినట్లు విన్న దానికి ఆయన మెచ్చి ఆ శిష్యుణ్ణి మంచి శాస్త్ర ప్రావీణ్యుడిగా తీర్చిదిద్దడమే కాకుండా తన కూతురు సుజాతనిచ్చి పెళ్లి చేస్తాడు. తర్వాత ఈ కహోడుడు సుజాత ఇద్దరు మంచి కుటుంబ జీవనం గడుపుతూ ఉంటారు. కొంతకాలానికి ఆమె గర్భం ధరిస్తుంది. ఈ కహోడుడు ప్రతిరోజు శాస్త్రపఠనం చేస్తూ ఉంటాడనమాట. ఈమె గర్భంలో ఉండే శిశువు కూడా పెరుగుతూ ఉన్నాడు. ఒకరోజు ఈయన శాస్త్రపఠనం చేసే టైంలో గర్భంలో నుండి శిశువు మాట్లాడతాడు. ఏమని చెప్తాడు? తండ్రితో, తండ్రి, మీ కృపచే నేను తల్లి గర్భంలో ఉండగానే వేద విద్యలో మంచి ప్రావీణ్యం సాధించగలిగాను. అదేవిధంగా నేను సంపాదించినటువంటి ఈ జ్ఞానాన్ని అనుసరించి చూసినప్పుడు నాకు మీరు పఠించే ఈ శాస్త్ర పఠనంలో కొన్ని దోషాలు ఉన్నట్లుగా నాకు కనబడుతున్నాయి అని అంటాడనమాట. ఈ కహోడుడు శాస్త్ర పఠనం చేస్తూ ఉంటాడు కదా రెగ్యులర్గా. ఆ టైంలో ఇతనికి కొంతమంది శిష్యులు కూడా ఉంటారనమాట. ఆ శిష్యులు కూడా వినేటట్లుగా ఈ శిశువు మాట్లాడుతుంది. దానికి ఇతను అవమానంగా భావించి ఆ శిశువుతో, తండ్రిని తప్పుపట్టేటట్లుగా నీ వంకర అభిప్రాయం ఉన్నది కాబట్టి నీవు అష్టవంకరలు కలిగినటువంటి శరీరంతో నీవు జన్మిస్తావు అని శాపం ఇస్తాడు. అలా కొన్ని రోజులు జరిగిన తర్వాత వారికి కుటుంబం గడవడం చాలా కష్టం అవుతుంది. ఫలితంగా ఈ సుజాత ఏం చెప్తుందంటే, ఏమండి, మనకు కుటుంబం గడవడం చాలా కష్టంగా ఉంది కదా, కాబట్టి మీరు ఎక్కడికైనా వెళ్ళి కొంత ధనాన్ని సంపాదించుకుని వస్తే మంచిది అనేసి ఆమె సలహా ఇస్తుంది.
ఆమె సలహా ప్రకారము మిథిలా నగరాన్ని పరిపాలించే జనక మహారాజు యొక్క రాజ్యసభకు అతను వెళ్తాడు కొంత ధనం సంపాదించడానికి కోసంగా. ఎందుకంటే అక్కడ ఆ సభలో శాస్త్రాలకు సంబంధించినటువంటి పోటీ ఉంటుంది. ఆ పోటీలో గెలిచిన వాళ్ళకి ధనాన్ని ఇస్తూ ఉంటారు బహుమతిగా. దానికోసం ఈ కహోడుడు అక్కడికి వెళ్తాడు. ఆ జనక మహారాజు సభలో వందిన్ అనేటువంటి ఒక శాస్త్ర పండితుడు ఉంటాడు. అతను ఎవరైతే పోటీలో పాల్గొని బహుమతులు గెలుచుకోవాలని వస్తారో వాళ్ళందరినీ కూడా శాస్త్రాలలో ప్రశ్నలు సంధించి వాళ్ళను ఓడించి ఆ ఓడిపోయిన ప్రతి ఒక్కరిని కూడా నదిలో ముంచేస్తూ ఉంటాడు ఆ నిబంధనల ప్రకారం. అలాగే ఈ కహోడుడు కూడా వెళ్తాడు. ఆయనతో పోటీ పడి శాస్త్రాల్లో ఓడిపోతాడు. ఓడిపోయిన దానివల్ల ఇతన్ని కూడా ఆ నదిలో ముంచేస్తారు. ఇక్కడ సుజాతకు పుత్రుడు జన్మిస్తాడు. ఆ పుత్రుడు వాళ్ళ తండ్రి యొక్క శాపం కారణంగా 8 రకాల వంకరలు కలిగినటువంటి వాడుగా పుడతాడు. 8 వంకరలు ఉన్నాయి కాబట్టి అందరూ అతన్ని అష్టవక్రుడిగా పిలవడం మొదలు పెడతారు. అదే అతనికి పేరుగా మారిపోతుంది. అయితే ఈ బాలుడు పుట్టినప్పటి తర్వాత కొంతకాలం నుంచి శాస్త్రాల్లో చాలా గొప్ప ప్రావీణ్యం పొందినవాడవుతాడు. ప్రతి ఒక్క శాస్త్రంలోనూ మంచి ప్రావీణ్యం పొంది ఉంటాడు. అయితే ఈ పిల్లవాడు పుట్టక ముందే వాళ్ళ తండ్రి కహోడుడు నదిలో ముంచబడి చనిపోయిన దానివల్ల ఈ ఉద్దాలక ఋషి తన కుమార్తె అయినటువంటి సుజాతను, ఆ పిల్లవాడిని అష్టవక్రుడిని చిన్నప్పటి నుంచి అతనే పెంచుతూ ఉంటాడు. ఈ పిల్లవాడికి ఉద్దాలకుడే తన తండ్రి అని పెరుగుతూ ఉంటాడు. ఉద్దాలకుడు తన కుమార్తె అయినటువంటి సుజాతతో వీళ్ళ తండ్రి చనిపోయినాడు అనేసి చెప్పగాకు అతను పిల్లవాడు ఎక్కువ డిప్రెషన్ గురవుతాడు అనేటువంటి విషయంతో తన తండ్రి చనిపోయినాడు అనేటువంటి ఆ విషయాన్ని తెలియనివ్వరు పిల్లవాడికి. అందువల్ల ఇతనికి ఉద్దాలకుడే తన తండ్రి అనుకుని ఉండాడు. యాక్చువల్గా ఉద్దాలకుడికి శ్వేతకేతు అనేటువంటి ఒక కొడుకున్నాడు ఆల్రెడీ. ఎప్పుడైతే ఇతను పెరుగుతూ పెద్దవాడై ఒక 12 సంవత్సరాలు వచ్చే టైంలో ఉద్దాలకుడు ఒళ్ళో కూర్చో ఉండేటప్పుడు ఈ శ్వేతకేతుకు వచ్చి కోపం వచ్చి అతని ఒళ్ళో నుంచి లాగేస్తాడు. లాగేస్తూ కోపంతో అంటాడు, ఉద్దాలకుడు కాదు మీ తండ్రి అనేసి చెప్తాడనమాట.
ఎప్పుడైతే అలా మీ తండ్రి ఉద్దాలకుడు కాదు అని అంటాడో ఇతనికి బాధ వేసి ఏడుస్తూ వాళ్ళ తల్లిని అడిగినప్పుడు ఆమె జరిగిన విషయం అంతా చెప్తుంది. మీ తండ్రి మిథిలా నగరంలో శాస్త్ర పోటీలలో పాల్గొని ఓడిపోయిన దానివల్ల అతను నదిలో ముంచి చంపేయడం జరిగింది అని చెప్తానే వెంటనే ఈ అష్టావక్రుడు శ్వేతకేతుతో అంటాడు, మనము మిథిలా నగరం వెళ్దాము, అక్కడ శాస్త్రాల యొక్క పోటీలు ఉన్నాయట, వాటితో పాల్గొనాలి, వెళ్దాం పదా అంటారనమాట. అందుకు శ్వేతకేతు కూడా అంగీకరిస్తాడు. ఇద్దరు మిథిలా నగరానికి వెళ్తారు. ఈ యజ్ఞ పోటీలు అనేటివి జనక మహారాజు యొక్క యజ్ఞవాటికలో జరుగుతాయట. ఆ యజ్ఞవాటిక దగ్గరికి వెళ్తారు వీళ్ళు. ఆ ద్వారపాలకులు అక్కడ ఉండేవాళ్ళు వీళ్ళని అడ్డగించి ఏం చెప్తారంటే, లోపలికి వెళ్ళాలంటే ఆ పోటీలో శాస్త్ర చర్చలో పాల్గొనాలి అంటే మంచి శాస్త్ర పండితులుగా ఉండాలి, శాస్త్ర జ్ఞానం తెలిసి ఉండాలి, వృద్ధ బ్రాహ్మణులై ఉండాలి అనేటువంటి కండిషన్ ఉంది. కాబట్టి మీరు చిన్నపిల్లలు లోపలికి వెళ్ళడానికి అనుమతి లేదు అంటారు. అప్పుడు వారితో ఈ అష్టావక్రుడు సమాధానం చెప్తాడు. ఒక మనిషికి జ్ఞానం రావడానికి వయసుతో సంబంధం లేదు, అతని యొక్క కృషి ఎంత పట్టుదలగా అతను సాధన చేశాడు, అదేవిధంగా అతని యొక్క మనసు యొక్క పరిపక్వత ఎలా ఉంది అనే నిర్ణయం దానిపైన ఆధారపడి ఉంటుంది. కానీ వయసుతో సంబంధం లేదు. మీరు వయసుతో ఎట్లా జ్ఞానాన్ని నిర్ణయిస్తారు అనేసి అతను అనేటప్పటికీ ఇతని యొక్క మాట చాతుర్యం వల్ల, అతను చెప్పే పరిపక్వమైనటువంటి విషయాల వల్ల వాళ్ళు సంతృప్తి చెంది ఇతన్ని జనక మహారాజు దగ్గరికి తీసుకెళ్తారు పర్మిషన్ కోసం. డైరెక్ట్గా అగ్నివాటికి లేకపోకుండా జనక మహారాజు దగ్గరికి ప్రవేశపెడతారు. అప్పుడు జనక మహారాజుని అష్టావక్రుడు విన్నవించుకుంటాడు. ఏమనంటే, ప్రభు, సూర్యుని యొక్క వెలుతురి ముందర నక్షత్రాల వెలుగు ఎలా అయితే చిన్నబోతుందో ఆ విధంగా నేను ఈ వందిన్ని శాస్త్రాల్లో ఓడిస్తాను, నన్ను అనుమతించండి. బ్రాహ్మణులకు సర్వకాల సర్వ వ్యవస్థలలో ఎక్కడికైనా నిరాటంకంగా వెళ్ళగలిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరు నన్ను అనుమతించవలసిందిగా ప్రార్థిస్తున్నాననేసి చెప్తారు. అప్పుడు జనక మహారాజు, ఓ బ్రాహ్మణ, నీవు వందిన్ను చాలా తక్కువగా అంచనా వేసుకుంటున్నావేమో, అతను శాస్త్రాల్లో చాలా పండితుడు, ఎంతోమందిని సునాయాసనంగా ఓడించేశాడు అని చెప్తాడు.
దానికి బదులుగా అష్టావక్రుడు సమాధానం చెప్తూ, ఈ వందిన్ ఇప్పటి వరకు నాలాంటి వ్యక్తితో ఎప్పుడూ ఆయన తను పోటీ పడలేదు, సరి అయిన వ్యక్తి అతనితో పోటీ పడలేదు కాబట్టి అతను తానే సింహంలా ఫీల్ అవుతున్నాడు. నేను అతనిని చక్రాలు విరిగిన బండి ఎలా అయితే పడిపోతుందో ఆ విధంగా అతన్ని పోటీలో ఓడిచేస్తాను అనేసి చెప్తాడు. అయితే జనకుడు కూడా రాజర్షి, అయితే చాలా గొప్ప ఆయన కదా, అందువల్ల ఇతన్ని పరీక్షిద్దాము ముందు పోటీకి పంపించే లోపల అనేసి అనేక రకమైనటువంటి క్లిష్టమైనటువంటి ప్రశ్నలు కూడా శాస్త్రాలకు సంబంధించినట్టు అడుగుతాడు. అన్నిటికీ కూడా ఎంతో గొప్పగా సమాధానం చెప్తాడు. ఆయన నిర్ణయించుకుంటాడు, ఇతనికి మంచి శాస్త్రజ్ఞానం ఉంది, ఇతన్ని అనుమతించవచ్చు అనేసి. ఈ బాలుడు సామాన్యుడు కాదు, మంచి వాక్ పటిమ కలిగిన వాడు అని నిర్ణయించుకొని ఈ అష్టావక్రుణ్ణి యజ్ఞవాటికలో ప్రవేశించడానికి అనుమతిస్తారు. జనక మహారాజు యొక్క అనుమతిని పొందిన వెంటనే అష్టావక్రుడు కాలాన్ని వృధా చేయకుండా వెంటనే యజ్ఞవాటికలోకి ప్రవేశిస్తాడు. అక్కడ వందిన్ను కలుసుకొని అతనితో సవాల్ విసురుతాడు. నేను పరమసత్యమైన శాస్త్రాన్ని చర్చించడానికి వచ్చాను. మొదట నా ప్రశ్నలు మీపై సంధిస్తాను, మీరు సమాధానం చెప్పండి, తర్వాత మీరు ప్రశ్నించండి, నేను సమాధానం చెప్తాను అనేసి సవాల్ విసురుతాడు. దానికి వందిని ఒప్పుకుంటాడు. ఇద్దరి మధ్య చాలా గొప్ప చర్చ జరుగుతుంది. వేదాలపైన, శాస్త్రాలపైన ఒకరినొకరు చాలా గొప్పగా ప్రశ్నించుకుంటారు. ఇద్దరి మధ్య పోటీ బాగా రసవత్తరంగా మొదలైన తర్వాత చిట్ట చివరిగా ఒకరు ఒక అంకె గురించి చెప్తే నెక్స్ట్ అంకె ఇంకొకరు చెప్తారు, తర్వాత అంకె ఇంకొకరు చెప్తారు. అంటే ఆ అంకెల గురించి, ఆ అంకెల యొక్క విశిష్టతను గురించి, అంటే ఒకటి నుంచి స్టార్ట్ అయ్యి ఎవరు ఎక్కడైతే చెప్పలేక నిలిచిపోతారో అక్కడ వాళ్ళు ఓడిపోయినట్లు అని స్టార్ట్ అవుతుంది. మొదట వందిన్ స్టార్ట్ చేస్తాడు. ఆయన ఒకటితో స్టార్ట్ చేశాడు. ఒకటి యొక్క విశిష్టత గురించి చెప్తూ, ఒకే అగ్ని అన్ని ఆకారాలు కలిగి ఉంటుంది. అంటే అగ్ని మనము చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఒకే సూర్యుడు ఈ లోకమంతా వెలుగునిస్తాడు. అదేవిధంగా ఒకే ఇంద్రుడు ఈ 14 లోకాలకు అధిపతిగా ఉంటాడు, దేవతలందరికీ కూడా ప్రభువుగా ఉంటాడు. ఆ తర్వాత ఒకే యముడు పితృదేవతలందరికీ కూడా ప్రభువుగా ఉంటాడు అని చెప్తారు. తర్వాత అష్టావక్రుడు రెండు గురించి చెప్తూ, ఈ రెండు యొక్క విశిష్టత, అగ్ని ఇంద్రుడు ఇద్దరూ ఎప్పుడూ కలిసి సంచరిస్తూ ఉంటారు. నారదుడు మరియు పర్వతుడు ఇరువురు దేవర్షులు. అశ్విని కుమారులు ఇద్దరు కవలలుగా ఉంటారు. అదేవిధంగా రథానికి రెండు చక్రాలు ఉంటాయి. రెండు అంటే భార్యాభర్త ఇద్దరూ కూడా దంపతులే సహచరులుగా జీవితాంతం వాళ్ళ యొక్క లైఫ్ను లీడ్ చేస్తారు. ఇలా రెండు యొక్క విశిష్టతను గురించి ఆయన చెప్తారు. తర్వాత వందిన్ మూడు గురించి చెప్తూ, కర్మవశమున జనులు మూడు రకాలుగా జన్మిస్తారు. అవి దైవ జన్మ, ఆసుర జన్మ, మానవ జన్మ. అంటే మంచి కర్మ చేసినప్పుడు దేవలోకాల్లో జన్మిస్తారు. చెడు కర్మ చేసినప్పుడు నీచమైనటువంటి కింద జన్మల్లో అసురులుగా జన్మిస్తారు. మధ్యస్థంగా ఉండేవాళ్ళు మానవ జన్మ తీసుకుంటారట. ఇక వేదాలు 3, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదం, 3 వేదాలు. అదేవిధంగా ఋత్విక్కులు త్రిసంధ్యలలో యజ్ఞానుష్ఠానాలు చేస్తారు. ఇక్కడ యజ్ఞానుష్ఠానం అన్నప్పుడు గాయత్రి లాంటివి చేసుకుంటారు కదా త్రిసంధ్యల్లో, అది అన్నమాట. ఇక అష్టావక్రుడు 4 గురించి చెప్తూ ఆశ్రమాలు 4 అంటే బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము. ఆశ్రమాలు 4, వర్ణాలు కూడా 4, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. దిక్కులు కూడా 4, తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరం. అదేవిధంగా గోమాత పాదాలు కూడా 4 అని చెప్తారు. తర్వాత ఇక వందిన్ 5 గురించి చెప్తూ ఇంద్రియాలు 5, ఇవి జ్ఞానేంద్రియాలు, చెవులు, చర్మము, కళ్ళు, నాలుక, ముక్కు. అదేవిధంగా ఈ 5 జ్ఞానేంద్రియాలకు వాటి విషయాలు ఉంటాయి. ఆ విషయాలు ఏంటి అంటే శబ్దము, స్పర్శ, రూప, రస, గంధము. ఇక పంచయజ్ఞాలు అనేటివి ఉంటాయి. అవి బ్రహ్మయజ్ఞము, దేవయజ్ఞము, పితృయజ్ఞము, భూతయజ్ఞము, నృయజ్ఞము. అదేవిధంగా అప్సరసల తలపై 5 ముడులు ఉంటాయట. ప్రధాన పవిత్ర నదులు 5, గంగా, యమున, సింధు, గోదావరి, కావేరి. తర్వాత అష్టావక్రుడు 6 గురించి చెప్తూ హోమాగ్ని ప్రజ్వలింపజేసిన సమయంలో 6 గోవులను ఇవ్వాలి, అంటే 6 గోవులను దానం చేస్తారనుకుంటా. ఋతువులు 6, వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. కృత్రిక నక్షత్ర మండలము అనున్నది 6 నక్షత్రాల సముదాయము. ఈ 6 నక్షత్రాలు ఏంటంటే అంబ, దుల, తితత్ని, అభ్రయంతి, మేఘయంతి, వర్షయంతి. ఇక మనస్సును కూడా కలుపుకొని ఇంద్రియాల సంఖ్య 6 అంటారు. అంటే జ్ఞానేంద్రియాలు 5 ప్లస్ మనసు కలిపి 6 అట. ఇక వందిన్ 7 గురించి చెబుతూ పెంపుడు జంతువులు 7, అవి కుక్క, పిల్లి, కుందేలు, చిట్టెలుక, తాబేలు, ఇలా 7అట. క్రూర మృగాల సమూహాలు 7అట. ఈ మృగాలు 7 రకాలను వాటి యొక్క శరీర నిర్మాణాన్ని బట్టి, ఆహారపు అలవాట్లు బట్టి, అవి వేటాడే విధానాన్ని బట్టి, వాటి జాతి వర్గాన్ని బట్టి, సామూహిక జీవన శైలిని బట్టి, శరీర పరిమాణాన్ని బట్టి, అదేవిధంగా వాతావరణాన్ని బట్టి కూడా ఇవి నిర్ణయిస్తారట. మొత్తం 7 రకాలు. తర్వాత సప్త ఋషులు 7 మంది: అత్రి, భరద్వాజుడు, గౌతముడు, జమదగ్ని, కశ్యపుడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు. అదేవిధంగా వీణకు కూడా తంతులు ఉంటాయి కదా, వీణ మోగించేటి, అవి 7 ఉంటాయట. ఇక అష్టావక్రుడు 8 గురించి చెప్తూ 8 కాళ్ళు కలిగిన శరభం ఇది ఎంత పవర్ఫుల్ అంటే సింహాలనే వేటాడుతుందట ఇది. ఇక వసువుల సంఖ్య 8. మనం అష్టవసువులు అంటాం కదా, వీళ్ళ పేర్లు వచ్చి ఆప, ధ్రువ, సోమ, ధర, అనిల, నల, ప్రత్యూష మరియు ప్రభాస. అదేవిధంగా యోగాలో అంగాలు 8అట. యమ, నియమ, ఆసనం, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యానం. అలాగే ప్రధాన ఉపనిషత్తులు కూడా 8అట. ఈశావాస్య ఉపనిషత్తు, కేన ఉపనిషత్తు, కఠోపనిషత్తు, ప్రశ్న ఉపనిషత్తు, ముండక ఉపనిషత్తు, మాండూక్య ఉపనిషత్తు, తైత్తిరీయ ఉపనిషత్తు, చాందోగ్య ఉపనిషత్తు. తర్వాత వందిన్ 9 గురించి చెప్తూ పితృదేవతల ఆరాధనకు హోమాగ్ని ప్రజ్వరించుటకు పఠించవలసిన మంత్రాలు 9అట. విశ్వసృష్టి 9 విభాగాలుగా విభజింపబడెను. అవి ప్రకృతి, పురుషుడు, సృష్టి, స్థితి, లయ, ప్రళయము, సత్వము, రాజసము, తామసము. ఇక గణితానికి ఉపయోగించే ప్రాథమిక సంఖ్యలు 9. అది 1 నుంచి 9 ఉండవచ్చు. ఇక నవవిధ భక్తి: శ్రవణము, కీర్తనము, విష్ణు స్మరణము, పాదసేవనము, అర్చనము, వందనము, దాస్యము, సఖ్యత, ఆత్మనివేదన. తర్వాత అష్టావక్రుడు 10 గురించి చెప్తూ దిక్కులు 10: ఈశాన్యము, ఆగ్నేయము, దక్షిణము, నైరుత్యము, వాయువ్యము, పశ్చిమము, ఉత్తరము, తూర్పు, ఆకాశము, భూతలము. ఇట్లా మొత్తం 10, అంటే పైన క్రింద కలిపి. తర్వాత పిండము తల్లి గర్భములో 10 నెలలు ఉంటుందట. అదేవిధంగా జ్ఞానేంద్రియాలు మరియు కర్మేంద్రియాలు రెండు కలుపుకున్నప్పుడు కూడా 10 అవుతాయి అన్నారు. ఇది కూడా ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. తర్వాత 11 గురించి వందిన్ చెప్తూ జీవులు ఆనందించుటకు గల వస్తువులు 11అట. కుటుంబము, స్నేహితులు, ప్రకృతి, సంగీతము, ఆహారము, ప్రయాణము, ఇతరులకు సహాయం చేయడము, లక్ష్యాలను సాధించడము, ఆసక్తులు అంటే ఇక్కడ హ్యాబీస్ అంట, ఆరోగ్యము, ఆధ్యాత్మికత. ఇవి టోటల్ 11. ఇక జీవులు ఎదుర్కొనే పరివర్తనాలు 11 అట. అవి మార్పు, సమస్యలు, సవాళ్ళు, అభివృద్ధి, పరివర్తన, కష్టాలు, విజయాలు, ఓటములు, వృద్ధాప్యము, పునరుత్పత్తి, వ్యాధులు. అదేవిధంగా 11 రకాల యజ్ఞ ఆచరణలు కూడా ఉన్నాయట. ఏంటి అవి? హోమము, నైవేద్యము, అభిషేకం, దీపారాధన, వస్త్రదానం, సువర్ణదానం, భూదానం, గోదానం, తర్పణం, కుంకుమార్చన, క్షీరాభిషేకం.
ఇక అష్టావక్రుడు 12 గురించి చెప్తూ ఏడాదిలో నెలలు 12, అవి మనకు తెలుసు. తర్వాత అల్పమైన యజ్ఞాలు కూడా 12 రకాలట. అవి బ్రహ్మయజ్ఞము, దేవయజ్ఞము, పితృయజ్ఞము, భూతయజ్ఞము, మనుష్య యజ్ఞము, అతిథి యజ్ఞము, వైశ్వదేవ యజ్ఞము, స్వాధ్యాయ యజ్ఞము, తర్పణ యజ్ఞము, హోమయజ్ఞము, బలిహరణ యజ్ఞము, పంచయజ్ఞాలు అట. ఇక ఆదిత్యులు 12. అంశుమంతుడు, ఆర్యముడు, భగుడు, దాత, ఇంద్రుడు, మిత్రుడు, రైవతుడు, సవిత, సూర్యుడు, త్వష్ట, వరుణుడు, విష్ణుడు. ఇక మహాజనులు 12 మంది. బ్రహ్మ, నారదుడు, శివుడు, కుమారులు అంటే నలుగురు కుమారులు, కపిలుడు, మనువు, ప్రహ్లాదుడు, జనకుడు, భీష్ముడు, బలి, శుకుడు, యముడు. తర్వాత వందిత 13 గురించి చెప్తూ 13వ రోజు త్రయోదశి చాలా శుభప్రదమైనది తిథి. భూతలముపై గల ద్వీపాలు 13. జంబుద్వీపము, ప్లక్షద్వీపము, శాల్మలీ ద్వీపము, కుశద్వీపము, క్రౌంచద్వీపము, శాకద్వీపము, పుష్కర ద్వీపము, స్వర్ణప్రస్థము, చంద్రద్వీపము, రమణక ద్వీపము, మందర ద్వీపము, ఆవర్త ద్వీపము, వరుణ ద్వీపము. ఇంతవరకు చెప్పిన తర్వాత అంటే ఇంకా దానికి మించి ఈ వందిని చెప్పలేకపోతాడు, అక్కడ స్టాప్ అయిపోతాడు. ఇంకా నేను చెప్పలేను ఇక్కడి నుంచి, నాకు అంతవరకు అంటే ఎక్కువ రావట్లేదని. అప్పుడు దానికి ఇంకా కొనసాగిస్తూ అష్టావక్రుడు 13 గురించి ఇంకా డీటెయిల్ చెప్తాడు. 13కు సంబంధించినటువంటి శ్లోకాన్ని చెప్పి అందులో అగ్ని, వాయు, సూర్యుడు ఈ ముగ్గురు దేవతలుగా ఉంటూ 13 రోజులు జరిగే యజ్ఞాల్లో వీళ్ళు వ్యాపకులుగా ఉంటారట. ఇంకా కొనసాగిస్తూ వేదాలలో అతి ఛందమునకు 13 అక్షరాలు, అంటే ఇక్కడ మనకు ఛందస్సు అనేది ఉంటుంది కదా ఒక పద్యం అల్లినప్పుడు, అందులో అతి ఛందస్సు అనే దానికి 13 అక్షరాలతో కూర్చోబడి ఉంటుందంట ఆ లైన్ పంక్తి కూడా. ఇలా డీటెయిల్గా దాని గురించి చెప్పేటప్పటికి ఇక తను ఓడిపోయినట్లుగా సిగ్గుపడుతూ తలదించుకునేసి కూర్చుండిపోతాడు. ఎవరు? వందిన్. అదంటే తన ఓటమిని ఒప్పుకుంటాడు. అష్టావక్రుడు సాధించిన విజయాన్ని మెచ్చుకుంటూ జనక మహారాజు ఇంకా అక్కడుండే కొంతమంది బ్రాహ్మణులు అష్టావక్రుడిని అభినందించి ఆయనకు సత్కారం చేస్తారు. అప్పుడు అష్టావక్రుడు చెప్తాడు, నా చేతిలో ఓడిపోయిన ఇతను గతంలో ఇతని చేతిలో ఓడిపోయిన వాళ్ళని నదిలో ఎట్లయితే ముంచుతాడో ఆ విధంగా నేను ఇతని ఆదేశిస్తున్నాను, ఇతన్ని కూడా ఆ నదిలో ముంచండి అని చెప్తాడు. అప్పుడు ఆ వందిన్ దానికి సమాధానం చెప్తూ, నేను వరుణుని యొక్క పుత్రుణ్ణి. కాబట్టి ఇంతకుముందు చనిపోయిన వాళ్ళు రియల్గా చనిపోలేదు. మా తండ్రి వరుణుడు యజ్ఞం చేస్తూ ఉంటాడు. ఆ యజ్ఞాన్ని దర్శించడాని కోసంగా వీళ్ళను పంపించడం జరిగింది. ఇప్పుడు అష్టావక్రుని యొక్క విజయాన్ని అభినందించడాని కోసంగా వాళ్ళు తిరిగి వస్తున్నారు ఇప్పుడు అని అంటాడు. కానీ దానికి అష్టావక్రుడు సమాధానం చెప్తూ, ఒకవేళ ఇతను చెప్పేది సత్యమైతే, వరుణ దేవుడి యొక్క కుమారుడే కానీ అయినట్లయితే ఇతను నదిలో వేసినప్పుడు ఇతనికి ఏమీ కాకుండా ఉంటుంది కదా, కాబట్టి ఇతన్ని తీసుకువెళ్ళి నదిలోనే ముంచేయండి అంటారు. అంతలోనే వందిన్ చెప్పిన విధంగానే అంతకుముందు చనిపోయినటువంటి, అంటే నదిలో ముంచబడిన బ్రాహ్మణులందరూ తిరిగి వస్తారు. అందులో తన తండ్రి అయినటువంటి, అంటే అష్టావక్రుని యొక్క తండ్రి అయినటువంటి కహోడుడు జనక మహారాజు చెంతకు వెళ్ళి తన పుత్రుని యొక్క గొప్పతనాన్ని ప్రశంసిస్తూ తాను చేసిన పొరపాటును సరిదిద్దుకుంటూ ఆయన ఇలా అంటాడు, రాజా, ఒక పుత్రుని పొందవలెనని శాస్త్రాలు పదే పదే ఎందుకు ఘోషిస్తున్నాయో, ఎందుకు చెప్తున్నాయో నాకిప్పుడు ఆచరణాత్మకంగా అర్థమైంది అనేసి తన యొక్క ఆనంద బాష్పాలు రాలుస్తూ ఆయన ఎంతో కృతజ్ఞతాపూర్వకంగా తన పుత్రుణ్ణి మెచ్చుకుంటాడు. అప్పుడు ఆ వరుణ్ చేతిలో ఓడిపోయి నదిలో ముంచబడినటువంటి బ్రాహ్మణులందరూ కూడా వచ్చి అష్టావక్రుణ్ణి పదే పదే అందరూ ప్రశంసించి వాళ్ళ యొక్క కృతజ్ఞతను తెలుపుకుంటారు. తర్వాత జనక మహారాజు యొక్క అనుమతి తీసుకుని వందిన్ స్వచ్ఛంగానే ఆ నదిలో ప్రవేశిస్తాడు. తర్వాత అష్టావక్రుడు తన తండ్రికి పూజ చేస్తాడు. తర్వాత తన మేనమామ తన తండ్రితో కలిసి ఇంటికి చేరుకుంటారు. ఎంతో సంతోషించినటువంటి కహోడుడు తన కుమారునితో, కుమారా, నీవు వెళ్ళి ఆ నదిలో స్నానం చేసిరా అని అంటారు. ఎప్పుడైతే అష్టావక్రుడు ఆ నదిలో దిగి స్నానం చేస్తాడో వెంటనే తనలో ఉండేటువంటి ఆ అష్టవంకర్లన్నీ పోయేసి ఎంతో సుందరంగాను యవ్వనంగా తయారవుతాడు, అందంగా. ఎప్పుడైతే ఈ అష్టావక్రుని యొక్క రకరకాల వంకర్లన్నీ వెళ్ళి సమంగా వచ్చేస్తాడో అప్పటి నుంచి ఆ నదికి సమంగా అనే పేరు వచ్చేసిందట. అదేవిధంగా అతని స్పర్శతో ఆ నది కూడా పవిత్రమైందట. ఆ నది ఎంత పవిత్రమైనది అంటే, ఇంద్రుడు వృత్తాసురుని చంపిన తర్వాత అతని పాపం పోగొట్టుకోవడానికి ఆ నదిలో స్నానం చేసిన తర్వాత ఆయనకు ఆ పాప ప్రక్షాళన కూడా జరిగిందట ఇంద్రుడికి. అంత గొప్ప నది అది.
సమంగా. ఈ వృత్తాంతాన్నంతా కూడా పాండవులు లోమశముని దగ్గర నుంచి విని ఎంతో సంతోషిస్తారు. ఎవరైతే ఈ భక్తి శ్రద్ధలతో ఈ వృత్తాంతాలను వింటూ ఉంటారో వాళ్లకు దైవానుగ్రహం కూడా కలుగుతుంది. సహజంగా గొప్ప గొప్ప వాళ్ళ యొక్క చరిత్ర విన్నంత మాత్రాన్ని ఎంతో పుణ్యఫలం కలుగుతుంది అని మనము శాస్త్రాల ద్వారా వింటున్నాము. కాబట్టి ఈరోజు ఎవరైతే అందరూ ఈ ఎంతో శ్రద్ధగా వింటున్నారో వాళ్లకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా శ్రీ శ్రీ రాధా గోవింద కృప అపారంగా ఉండాలని గురుదేవుని యొక్క పాదాలు, భగవంతుని యొక్క పాదాలు పట్టుకొని వేడుకున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాదికి జయ. అనంతకోటి వైష్ణవ భక్త వృందికి జయ. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. అష్టావక్రుడు. ఈ వృత్తాంతము మనకు మహాభారతంలో వస్తుంది. జూదంలో ఓడిపోయిన తర్వాత.